రాజకీయాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. పరిస్థితులను బట్టి, కాలమాన స్థితిగతులను బట్టి కూడా రాజకీయాలు మార్పు చెందుతూ ఉంటాయి. వీటిని తట్టుకొని నిలబడటం అనేది నాయకులకు ప్రధాన విషయం. తాజాగా వైసీపీ అధినేత జ‌గ‌న్‌కు మరిన్ని విషమ పరీక్షలు ఎదురవుతున్నాయన్న వాదన బలంగా వినిపిస్తుంది. నిజానికి అనేక సమస్యలు, అనేక సుడిగుండాలు దాటుకొని జగన్ వచ్చారని ఆ పార్టీ నాయకులు తరచుగా చెప్పే మాట. రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ను ఎదిరించి ఆయన పార్టీ పెట్టడం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో విజయం దక్కించుకోవడం వంటి పరిణామాలు ఆయన నిబద్ధతకు, ధైర్యానికి ప్రతీకగా చెప్తారు. అయితే ఇప్పుడు ఆనాటి పరిస్థితుల కన్నా కూడా మరిన్ని ఎక్కువ పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఒకవైపు కీలక నాయకులు అరెస్టు, మరోవైపు చుట్టుముడుతున్న కేసులు. ఇప్పటికే మద్యం కేసులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు అనేక మంది కీలక నాయకులు, అధికారులు కూడా అరెస్ట్ అయ్యారు. కొందరు బెయిల్పై వచ్చారు. ఇక కీలక నాయకుడు జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా జైల్లోనే ఉన్నారు. తాజాగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి జంట హత్యల కేసులో అరెస్ట్ అయ్యారు. ఈ పరిణామాలు వైసీపీకి మరింత ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఎందుకంటే నాయకులను ఆధారంగా చేసుకొని కొన్ని కొన్ని జిల్లాల్లో రాజకీయాలు నడుస్తాయి. ఇప్పుడు అలాంటి నాయకులు జైలు పాలైతే పార్టీ పరిస్థితి ఏంటనేది ప్రశ్న. మళ్ళీ కొత్త నాయకుడు పెట్టుకోవటం, పార్టీ డెవలప్ చేసుకోవడం అనేది ఇప్పట్లో సాధ్యమయ్యే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఇదిలా ఉంటే వివేకానంద రెడ్డి హత్య కేసు తర్వాత మరోసారి విచారణకు వచ్చింది. దీన్ని నెల రోజుల్లోపు పూర్తి చేయాలని కోర్టు కూడా ఆదేశించింది. ఇది ఒక ఇంపార్టెంట్ విషయం. ఇప్పటివరకు జరిగిన విచారణతో పాటు ఇప్పుడు మరికొంతమందిని కూడా విచారించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక పార్టీ పరంగా నాయకుల మధ్య విభేదాలు తగ్గట్లా పెరుగుతూ ఉన్నాయి. మరోవైపు కేంద్రం నుంచి వచ్చే సహకారం కూడా ఇప్పుడు వైసీపీకి అందుబాటులో లేకుండా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. బీజేపీ మద్దతు దాదాపుగా ఇక లేనట్టే చెప్పుకోవాలి. రాష్ట్రంలో కూటమి బలపడితే అది బీజేపీకి మరింత మేలు జరుగుతుంది, వైసీపీకి నష్టం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు గమనిస్తే ఇది స్పష్టమవుతుంది. దీన్ని బట్టి జగన్ ఇప్పటికన్నా మరిన్ని కష్టాలు, ఇబ్బందులు భవిష్యత్ కాలంలో ఎదురవుతాయనేది పరిశీలకులు చెప్తున్న మాట. వీటిని తట్టుకొని నిలబడి వచ్చే ఎన్నికల నాటికి పార్టీని అధికారంలోకి ఏ మేరకు తీసుకొస్తారనేది జగన్ సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. కానీ ఈలోపే ఆయనపై ఉన్న క్రమక్రమ కేసులు కూడా బలపడితే, అవి కూడా విచారణకు వస్తే పరిస్థితి ఏంటనేది మరో ప్రశ్న. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను గమనిస్తే రాబోయే ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం జగన్పై ఉన్న కేసుల విచారణ వేగవంతం చేయడంతో పాటు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అప్పుడు సహజంగా కేంద్రంలోని బీజేపీకి కూడా కూటమి సహకరించక తప్పదు. ఈ పరిణామాలను గమనిస్తే జగన్కు వచ్చే ఎన్నికలు అంత తేలికైతే కాదు. ఈ ఈ నేపథ్యంలో ఆ జగన్ ఏం చేస్తారు? ఎందుకంటే రాష్ట్రంలో ఒంటరి అయిపోయారు, కేంద్రం నుంచి సపోర్ట్ లేదు, పార్టీ కూడా పెద్దగా బలపడటం లేదు. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ దాటుకొని పార్టీని నిలబెడతాం జగన్కి నిజంగా కత్తి మీద సాము లాంటిదని చెప్పాలి.